ఈరోజు రాష్ట్రంలో మహమ్మారిగా ఉన్నటువంటి గంజాయిని నిర్మూలించాలని, డ్రగ్స్ని ఈ రాష్ట్రం నుంచి ఎల్లగొట్టాలని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కంకణం కట్టుకొని అన్ని జిల్లాలలో ఈ క్యాంపెయిన్ నిర్వహించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఎందుకని ఎందుకనంటే చిన్న వయసులోనే అభం శుభం తెలియని పిల్లలకి ఈరోజు డబ్బు కోసం చాక్లెట్లలో పెట్టి, లేదంటే బిస్కెట్లలో పెట్టి కూడా డ్రగ్గు అలాగే ఇతర మాదక ద్రవ్యాలను అలవాటు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎక్కడికో హైదరాబాద్ మహానగరానికో లేదంటే పెద్ద పెద్ద విద్యా సంస్థలకో పరిమితం కాలేదు. ఈరోజు ఖమ్మం లాంటి చోట అలాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ పాఠశాలలకి, ప్రైవేట్ పాఠశాలలకి అనేక మంది విద్యార్థులకి ఈరోజు డ్రగ్ అనేది అలవాటు చేసి అమ్ముతున్నటువంటి పరిస్థితి మన జిల్లాలో కూడా ఉన్నది, రాష్ట్రంలో కూడా ఉన్నది. తాజా ఇందాక సార్ డాక్టర్ గారు చెప్పినట్టు అనేక లక్షల మంది, ఇరవై తొమ్మిది లక్షల కేసులు తెలంగాణ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల కాలంలో విద్యార్థుల్లో ఎక్కువ మంది ఉన్నట్టుగా మనకి చెప్తా ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్ నగరంలో పబ్బుల్లో కూడా విద్యార్థులు పట్టుబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే సామాజిక మహమ్మారి అయినటువంటి డ్రగ్గుని ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఖమ్మం జిల్లాతో పాటు హైదరాబాద్ మహానగరంలో వారోత్సవాలు నిర్వహించాం. భువనగిరి, నల్గొండ లాంటి జిల్లాలో కూడా ప్రతి స్కూలు, కాలేజీలోకి వెళ్ళి పోస్టరు, ఇతర మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తా ఉన్నాం. దీనిని తరిమి కొట్టాలని అంటే ఖచ్చితంగా పాఠశాల స్థాయిలోనే యాజమాన్యాలు కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, పాఠశాల స్థాయిలోనే యాంటీ డ్రగ్ స్క్వాడ్ ని, యాంటీ డ్రగ్ కమిటీలను కూడా ఏర్పాటు చేయడానికి మీరు సహకరించాలని ఇక్కడ నుంచి క్యాంపెయిన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో say no to drugs, drugs free ఖమ్మంగా మనందరం కూడా దీనికోసం పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ఎస్ఎఫ్ఐ జిందాబాద్, డివైఎఫ్ఐ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్.
ఇది ఒక తెలంగాణ ఖమ్మానికే పరిమితమైనటువంటిది కాదు. డ్రగ్స్, గంజాయి అనేటువంటిది ఇవాళ ప్రపంచంలోనే ప్రపంచ మహమ్మారిగా విద్యార్థుల్ని, యువత జీవితాల్ని నాశనం చేసేటువంటి ఒక వ్యవస్థగా ముందుకు వస్తూ ఉంది. దీని నివారణ కోసం పౌర సమాజం, విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యా సంస్థలందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మీరు చూడండి, ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ అఘాయిత్యం జరిగినా, ఏ అత్యాచారం జరిగినా దాని వెనకాల ఎవరున్నారంటే డ్రగ్స్ తీసుకున్న విద్యార్థులు ఉన్నారు, గంజాయి తీసుకున్న యువత ఉన్నారని చెప్పేసి మనం వార్తల్లో, పత్రికల్లో చూస్తూ ఉంటాం. చిన్న వయసు పిల్లగాళ్ళు, మైనర్ కూడా దాటనటువంటి విద్యార్థులు ఇవాళ అత్యాచారాలు పాల్పడతా ఉన్న పరిస్థితి ఉన్నది. ఏందంటే వాళ్ళ వెనకాల వాళ్ళు డ్రగ్స్కు బానిసలైనారు, గంజాయి బానిసలైనని చెప్పేసి ఇవాళ మనం చూస్తా ఉన్న పరిస్థితి ఉన్నది. ఈ వ్యవస్థ మారాలని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కోరుకుంటా ఉంది. ఇవాళ ఎదుగుతున్న యువతరం విద్యార్థులు సమాజానికి ఉపయోగపడాలని చెప్పేసి మనం కోరుకోవాలి. ఇవాళ చిన్న వయసులోనే చెడు అలవాట్లకు బానిసలైనటువంటి వాళ్ళు, చిన్న వయసులోనే చెడు దురలవాట్లకు అలవాటైనటువంటి వాళ్ళు సభ్య సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండరనేటువంటిది వాళ్ళ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా మేము భావిస్తా ఉన్నాం. అందుకని నైతిక విలువలు వాళ్ళు అలవాటు చేసుకోవాలి, మానవీయ విలువలను అలవాటు చేసుకోవాలి, మంచి అలవాట్లతోటి విద్యార్థులు యువత ఉండాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా మేము భావిస్తా ఉన్నాం. తెలంగాణలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళు అనేక రకాలుగా కార్యక్రమాలు పెడతా ఉన్నారు. ఈ యొక్క డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ ఇరవై జూన్లోనే ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమం కోసం ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసింది. లక్షల మంది, కోట్లాది మంది దీని బానిసలు అవుతారు అని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా మనం కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కానీ ఇవి కేవలం కంటి తుడుపు చర్యగానే ఉంటా ఉన్నాయి. తెలంగాణలో తెలంగాణ రాకముందు గత ఎనిమిదేళ్ల క్రితం, పదేళ్ల క్రితం ఉన్నటువంటి వాళ్ళ వైన్ షాపులు ఎన్ని, వాళ్ళు వచ్చినటువంటి వైన్ షాపులు ఎన్ని, క్లబ్బులు ఆనాడు ఉన్నటువంటి ముప్పై ఉంటే ఇవాళ వందలు పెరిగినాయి. అదేవిధంగా పబ్బు సంస్కృతి పెరిగింది, క్లబ్బుల సంస్కృతి పెరిగింది. అదేవిధంగా సినిమా హీరోలు, సోషల్ మీడియా ప్రభావం, తల్లిదండ్రుల ప్రభావం కూడా ఇవాళ విద్యార్థుల మీద ప్రభావం పడతా ఉంది. ఇవాళ సినిమా హీరోలు ఏం చేస్తా ఉన్నారు? గుడుంబా శంకర్ సినిమా తీస్తారు, గంజాయి శంకర్ సినిమాలు తీస్తారు. అంటే విద్యార్థులు ఏం చేయాలి? మేము చిరంజీవి లెక్క గంజాయి తాగాలి, పవన్ కళ్యాణ్ లెక్కన గంజాయి తాగాలి అని చెప్పేసి వాళ్ళ సినిమాలు మనల్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. అందుకని ఇవాళ హైదరాబాద్ లో ఉన్నటువంటి నగరమే కాదు, ఇవాళ తెలంగాణ మారుమూల ఖమ్మం జిల్లాలో కూడా గ్రామీణ ప్రాంతాల్లోకి డ్రగ్స్ వచ్చింది, గంజాయి వచ్చింది. ఎట్లా వచ్చింది? సోషల్ మీడియా వచ్చిన తర్వాత, సినిమాలు వచ్చిన తర్వాత, సినిమా హీరోలే దానికి ఎడిక్ట్ అయిన తర్వాత అది విద్యార్థుల మీద కూడా ప్రభావం పడతా ఉంది. హైదరాబాద్ నగరంలో కాదు, ఇవాళ రేవ్ పార్టీలు వచ్చినాయి, డ్రగ్స్, అదేవిధంగా రేవ్ పార్టీలల్లా, క్లబ్బులల్లా, పబ్లల్లా ఇవాళ ఎవరు ఏం చేయిస్తా ఉన్నారు? ఇవాళ మద్యంతో పాటు అత్యధికంగా అమ్ముడవుతున్నటువంటిది డ్రగ్స్, గంజాయి. ఇవాళ ఏ ఎయిర్పోర్ట్లు చూసినా పెద్ద ఎత్తున డ్రగ్స్, గంజాయి పట్టబడతా ఉంది. మరి చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు? ఇవాళ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి పబ్బులు నడిపే వాళ్ళందరూ కూడా, క్లబ్బులు నడిపే వాళ్ళందరూ కూడా ఎవరంటే రాజకీయ నాయకుల చేతుల్లో ఉన్నాయి. కాబట్టి పోలీస్ అయినా యంత్రాంగమైనా చూస్తున్నట్టుగా ఉంటా ఉన్నారు. అందుకని ఇవాళ అత్యధిక మంది డ్రగ్స్ కు బానిసలు అవుతా ఉన్నారు, గంజాయి బానిసలు అవుతా ఉన్నారు. తెలంగాణలో ముప్పై వేల కోట్ల మద్యం వ్యాపారం జరుగుతూ ఉంది. అది ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గంగా ఉన్నది. దాన్ని నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము డ్రగ్స్ గంజాయి మీద మేము యుద్ధం చేస్తామని చెప్పేసి ప్రకటించింది కదా. మరి ఎందుకని హైదరాబాద్ నగరమే కాదు, ఇవాళ మారుమూల పల్లెల్లో కూడా గంజాయి వచ్చింది, డ్రగ్స్ వచ్చింది. ఇవాళ విద్యార్థులు దాన్ని తెలిసో తెలియక తీసుకుంటా ఉన్నారు, జీవితాలు నాశనం అవుతా ఉన్నాయి, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, దొంగతనాలు చేసుకుంటా ఉన్నారు, ఆత్మహత్యలకు ప్రేరేపిస్తా ఉన్నారు, అత్యాచారాలకు ప్రేరేపిస్తా ఉన్నారు. విలువైన జీవితాలు నాశనం అవుతా ఉన్నాయి. సోదర విద్యార్థి మిత్రులారా, అర్థం చేసుకోండి అని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా మీ అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. అందుకనే ఇవాళ మీరు సినిమా టైటిళ్లలో కూడా మార్పులు చూడండి, సినిమా డైలాగులలో కూడా మార్పులు చూడండి. ఇవన్నీ కూడా మన విద్యార్థుల మీద, యువత మీద ప్రభావం పడుతున్నాయి. కాబట్టి విద్యాలయాల్లో, స్కూళ్ళల్లో సామాజిక సేవా కార్యక్రమాల మీద అవగాహన పెంచాలి. అదేవిధంగా క్రీడా కార్యక్రమాలు పెట్టాలి, మహనీయుల గురించి చెప్పాలి, నైతిక విలువల గురించి చెప్పాలి. అందుకనే విద్యాలయాలంటే మార్కులు ర్యాంకులే కాదు, మానసిక ఒత్తిడే కాదు, సామాజిక అవగాహన కూడా కల్పించాల్సిన బాధ్యత పెద్దలు, విద్యాసంస్థల యాజమాన్యాలు కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. నైతిక విలువల ప్రవర్తన, మానవ జీవితం, సమాజం పట్ల అవగాహన, ఇవన్నీ కూడా మనం మాట్లాడకపోతే మానసిక ఒత్తిడికి గురైన తర్వాత, మార్కులు ర్యాంకుల కోసం ఒత్తిడికి గురైన తర్వాత వాళ్ళు అనేక రకాల సమస్యలతోటి వాళ్ళ మద్యానికి బానిసలు అవుతా ఉన్నారు, డ్రగ్స్ బానిసలు అవుతా ఉన్నారు. కాబట్టి అది చెడు వ్యసనం, సమాజానికి, కుటుంబాలకి, విద్యార్థులకు మనకు నష్టం. కాబట్టి వాడికి దూరంగా వండుకుంటూ నైతిక విలువలతోటి సమాజానికి ఉపయోగపడే విధంగా మీరంతా తయారు కావాలని, డ్రగ్స్ గంజా ఎక్కడున్నా దానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా మేము పిలుపునిస్తూ భవిష్యత్తులో తీసుకోబోయే కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.